హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. విఘ్నేశ్వరునికి ఏకదంతుడు అని పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాం. విఘ్నేశ్వరునికి వేద మంత్రాలతో జంజిరం వేద్దామని శివపార్వతులు అనుకుంటారు. అప్పుడు బంగారు పళ్ళెంలో ఉన్న జంజిరాన్ని మూషికుడు ముక్కలు ముక్కలుగా కొరికేస్తాడు. అది చూసిన శివపార్వతులు ఇప్పుడు మనం ఏం చేద్దామని అనుకుంటూ ఉండగా పక్కనే ఉన్న నాగసర్పం, మీరు అనుమతిస్తే నేను ఆ విఘ్నేశ్వరునికి జంజిరాన్ని అవుతాను అని చెప్పగానే శివపార్వతులు సంతోషంతో సరే అంటారు. ఆ తర్వాత విఘ్నేశ్వరునికి బ్రహ్మోపదేశం చెప్పాలని శివపార్వతులు అనుకున్నప్పుడు ఆ మూషికుడు తుమ్మెద రూపంలో ఉండి విఘ్నేశ్వరుని చెవిలో తీవ్రమైన శబ్దం చేస్తూ ఉంటాడు. అప్పుడు ఆ విఘ్నేశ్వరుడు తన తొండంతో ఎంత అన్నా అక్కడి నుంచి వెళ్ళనే వెళ్ళడు. శత విధాలుగా ప్రయత్నం చేస్తున్నా కూడా ఆ మూషికుడు వెళ్ళకపోయేసరికి విఘ్నేశ్వర స్వామికి కోపం వస్తుంది. కోపంతో కన్నెర్ర చేసి తన దంతంను విరిసి విసిరేస్తాడు. అప్పుడు ఆ మూషికుడు ప్రాణభయంతో పారిపోతుండగా ఆ మూషికుని తల్లి పార్వతీదేవి దగ్గరికి వెళ్ళి, నా కొడుకును కాపాడు అమ్మా అని అడుగుతుంది. అప్పుడు పార్వతీదేవి తన చేతి గాజును ఆ దంతమునకు ఎదురుగా విసిరేస్తుంది. అలా విసిరేయడం వలన అది ఆ దంతం అక్కడే ఆగిపోతుంది. అప్పుడు ఆ విఘ్నేశ్వరుడు, అమ్మా ఎందుకు ఇలా చేశావు అని అడుగుతాడు. నాయనా, అలా అమ్మ నా భక్తురాలు కాబట్టి నేను కాపాడాను. ఆ మూషికుడు నీకు ఇప్పటి నుండి వాహన రూపంలో ఎప్పుడు నీతోనే ఉంటాడు అని పార్వతీదేవి చెప్పగానే ఆ మూషికుడు ఎలుక రూపంలో ఆ విఘ్నేశ్వరునికి వాహనం అవుతాడు. ఆ విధముగా విఘ్నేశ్వరుని దంతం విరగడం వల్ల అప్పటి నుండి విఘ్నేశ్వరుని ఏకదంతుడు అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉంది? నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు మరిన్ని అప్డేట్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.